హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to easy cooking recipes. ఈరోజు నేను ఈవినింగ్ స్నాక్ ఐటెం మైసూర్ బోండాని ప్రిపేర్ చేయబోతున్నానండి. ఈవినింగ్ స్నాక్ ఐటెంగా ఈ Mysore bonda చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. కొబ్బరి చట్నీతో మనం తింటే. ఈ మైసూర్ బోండాల్ని కొన్ని ప్రదేశాలలో మైసూర్ బజ్జీలని కూడా అంటారు కదండి. ఇప్పుడు మనం ఈ మైసూర్ బోండాల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. హాయ్ అండి, అందరికి నమస్కారం. ఈరోజు నేను మైసూర్ బజ్జీని ప్రిపేర్ చేయబోతున్నానండి. కొన్ని కొన్ని ప్రాంతంలలో Mysore bonda అని కూడా అంటారండి ఈ రెసిపీని. ఇప్పుడు మనం ఈ మైసూర్ బోండాను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు నేను ఒక బౌల్ తీసుకున్నానండి. ఈ కప్పుతో ఒక ఒక కప్పు పెరుగును తీసుకున్నాను. ఇప్పుడు ఇదే కప్పుతో ఒక కప్పు వాటర్ని యాడ్ చేసుకుందామండి. మనం ఏ కప్పుతో అయితే పెరుగును తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వాటర్ని కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులోనే మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ని కూడా యాడ్ చేసుకోవాలండి. ఈ మస్ మైసూర్ బజ్జీ కానీ Mysore bonda కానీ ఈవినింగ్ స్నాక్ ఐటెంగా చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. మూడు స్పూన్ల ఆయిల్ని వేసానండి. ఇప్పుడు మనం ఏ కప్పుతో అయితే పెరుగు తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు మైదా పిండిని తీసుకుంటున్నానండి. ఈ మైదా పిండిని ఈ పెరుగులో యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులోనే తగినంత వంట సోడా తీసుకొని యాడ్ చేసుకోవాలండి. వంట సోడా కానీ బేకింగ్ సోడా కానీ యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులోనే తగినంత సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకున్న తర్వాత ఇవన్నీ బాగా మిక్స్ చేసుకుందామండి. ఇవన్నీ బాగా మిక్స్ చేసుకుందాము. ఇప్పుడు మనం ఇంకొంచెం పిండిని కూడా యాడ్ చేసుకుందామండి. ఇప్పుడు నేను ఒక హాఫ్ కప్ మైదా పిండిని యాడ్ చేశానండి. ఒక కప్పు పెరుగుకి ఒకటిన్నర కప్పు మైదా పిండిని యాడ్ చేశానండి. ఇప్పుడు ఇందులోనే మనము వన్ టేబుల్ స్పూన్ జీలకర్రను కూడా యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకొని ఇలా విస్కర్తో ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలండి. పిండి అంతా బాగా మిక్స్ చేసుకోవాలి.
ఇలా పర్ఫెక్ట్ కొలతలతో మనము పిండిని మిక్స్ చేసుకుంటే మైసూరు బజ్జీ చాలా టేస్టీగా ఉంటుందండి. మైసూరు బజ్జీ కానీ Mysore bonda కానీ చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. ఈవినింగ్ స్నాక్ ఐటెంగా ఎవరైనా కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఇలా పిండినంతా కూడా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక రెండు మూడు గంటలు బాగా నాన నాననివ్వాలండి పిండిని. పిండిని బాగా నానపెట్టుకుంటే మైసూర్ బోండాలు చాలా బాగా వస్తాయండి. ఇప్పుడు మనం రెండు మూడు గంటలు పిండిని మూత పెట్టుకొని నానపెట్టుకుందాము. ఇప్పుడు మనం మూత తీసి చూద్దామండి. పిండి బాగా నానిపోయిందండి. చూడండి, ఈ కన్సిస్టెన్సీలో పిండి ఉండాలండి. అప్పుడు బోండాలు కూడా వేసుకుంటే బాగా వస్తాయండి. ఇప్పుడు మనం ఈ పిండితో మైసూర్ బోండాలని ఎలా వేసుకోవాలో చూద్దామండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకున్నానండి. ఇప్పుడు మనం డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసేసుకుంటున్నాము. ఇప్పుడు ఈ ఆయిల్ని బాగా వేడి కానివ్వాలండి. ఇప్పుడు నూనె బాగా వేడెక్కిపోయిందండి. ఇప్పుడు మనం బోండాలు వేసేసుకుందాము. ఇలా అన్ని బోండాలు వేసేసుకోవాలండి.
ఈ మైసూర్ బోండాలు ఈవినింగ్ స్నాక్ ఐటమ్గా చాలా బాగుంటాయండి. పిల్లలకి చేసి పెడితే పిల్లలు కానీ పెద్దలు కానీ చాలా ఇష్టంగా తింటారండి. హోటల్లో కూడా ఇలాగే చేస్తారండి మైసూర్ బోండాలని. మనం కొబ్బరి చట్నీతో కానీ, ఎర్రకారంతో కానీ, పల్లీల చట్నీతో కానీ, ఏ చట్నీలతో అయినా సరే ఈ బోండాల్ని మనం తినేయచ్చండి. ఇలా అన్నీ కూడా వేగనిచ్చుకోవాలండి. ఇలా అన్నీ కూడా వేగనిద్దాము ఒక రెండు నిమిషాలు. ఇప్పుడు బజ్జీలన్నీ వేగిపోయాయండి. స్టవ్ సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలండి, లేకపోతే లోపల పిండి ఉడకదండి. పిండి పిండిగా ఉంటాయండి బజ్జీలు. ఇలా ఒక నిమిషము వేయించేసుకుందాము. ఇప్పుడు బజ్జీలన్నీ బాగా వేగిపోయాయండి. ఇప్పుడు మనం ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇలా ఒక ప్లేట్లోకి పేపర్ నాప్కిన్ వేసుకుని మనం ఈ పే ఈ ప్లేట్లోకి బజ్జీల్ని తీసేసుకుందామండి. ఇలా పేపర్ నాప్కిన్ మీద వేసుకుంటే ఎక్స్ట్రా ఆయిల్ అంతా కూడా ఈ పేపర్ నాప్కిన్ పీల్ చేసుకుంటుందండి. ఇలా అన్నీ కూడా తీసేసుకుందామండి. ఇప్పుడు మైసూర్ బోండాలన్నింటినీ కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకున్నానండి. ఇప్పుడు మనం మిగిలిన పిండిని కూడా బోండాలుగా వేసేసుకుందామండి. ఇలా కావాల్సిన సైజుల్లో బోండాలు వేసేసుకోవచ్చండి.
ఇప్పుడు ఈ బోండాల్ని బాగా వేగనిద్దామండి. ఈ బోండాలు కూడా బాగా వేగిపోయాయండి. ఇప్పుడు మనం ఈ బోండాల్ని కూడా ప్లేట్లోకి తీసేసుకుందామండి. ఇప్పుడు మైసూర్ బోండాల్ని ఒక ప్లేట్లోకి తీసేసుకున్నానండి. ఇప్పుడు మనం కొబ్బరి చట్నీతో సర్వ్ చేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. ఈవినింగ్ స్నాక్ ఐటెంగా మనము ఈ మైసూర్ బజ్జీల్ని కానీ మైసూర్ బోండాల్ని కానీ ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. చూడండి ఎంత సాఫ్ట్గా ఉన్నాయో. ఒకటి తుంచి చూపిస్తానండి మీకు. చూడండి, లోపల కూడా పిండి బాగా ఉడికిపోయిందండి. ఎంత సాఫ్ట్గా ఉన్నాయి చూడండి. మనం కొబ్బరి చట్నీతో సర్వ్ చేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటాయండి ఈ మైసూర్ బోండాలు. మీరు కూడా ఈ విధంగా ప్రిపేర్ చేసుకోండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.